Welcome back to our channel MNB Vihas. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు కూడా మన వీడియోలో కొన్ని టిప్స్ అన్నీ చూద్దామండి. ఇవి ఏ ఒక్క టిప్ అయినా కానీ మీకు ఉపయోగం అనిపిస్తే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు వీడియోలో టిప్స్ ఏంటో చూద్దామా? ఫస్ట్ అయితే ఇక్కడ మనము బెడ్షీట్ వేసుకుంటూ ఉంటాం కదా, మా బెడ్ అయితే కొంచెం కొత్తదనమాట. ఇది బాగా హైట్ ఉంటుంది, బాగా స్ట్రాంగ్ ఉంటుంది. దీన్ని లోపల వరకు ఇట్లాగా మనం మడత పెట్టి పెట్టాలి అంటే ఇది చాలా కష్టం అనమాట. ఫింగర్స్ కూడా నొప్పులు వచ్చి మంట వస్తుంది. ఇలాగా చాలామందికి ఇలాగే ఉంటుంది కాబట్టి ఇట్లాగా సింపుల్గా ఏదన్నా ఒక దువ్వెన తీసుకొని ఈ బెడ్షీట్ని ఇట్లాగా గట్టిగా లోపలికి ప్రెస్ చేస్తూ ఉన్నాము అంటే మనకి చేతుల్లో నొప్పులు లేకుండా చక్కగా బెడ్షీట్ అంతా కూడా నీట్గా సెట్ అయిపోతుంది అనమాట. ఇలా చేయటం వల్ల ఇంకా టైట్గా వస్తుంది బెడ్షీట్. సో టైట్గా ఉంటే ఎక్కువసేపు నీట్గా కనిపిస్తూ ఉంటుంది అనమాట, పిల్లలు అట్లాగా ఆడినా కానీ. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము రెగ్యులర్గా కొంతమంది ఇంట్లో వాళ్ళు స్పెట్స్ యూజ్ చేస్తూ ఉంటారు. అలాగే బయటికి ఎప్పుడన్నా వెళ్ళేటప్పుడు ఇట్లాగా గాగుల్స్ అట్లా పెట్టుకుంటూ ఉంటాం కదా, వాటికి కూడా స్ప్రే చేసే లిక్విడ్ ఉంటుంది క్లీన్ చేసుకోవటానికి. బట్ అది ఒకవేళ లేకపోతే ఇదిగోండి చక్కగా పేస్ట్ ఉంటుంది కదా, కోల్గేట్ ఇట్లాగా వైట్ కలర్లో ఉన్న పేస్ట్ మాత్రమే ఇట్లాగా తీసుకొని ఈ స్పెట్స్ మీద వేసేసి టిష్యూ పేపర్ లేదంటే మంచి కాటన్ క్లాత్ ఒకటి తీసుకొని నీట్గా క్లీన్ చేసాము అంటే చాలా షైనింగ్గా నీట్గా క్లీన్గా కనిపిస్తూ ఉంటుందన్నమాట. చూడటానికి కూడా ఎటువంటి ఇబ్బందే ఉండదు. ఇట్లాగా ఒకటికి రెండు సార్లు ఈ క్లాత్ని పెట్టి లేదంటే టిష్యూని పెట్టి క్లీన్ చేశారు అంటే చాలా నీట్గా క్లీన్ అవుతుంది, చాలా షైనింగ్గా కనిపిస్తుంది. అలాగే ఒక్కొక్కసారి మనకు తెలియకుండా ఫింగర్ ప్రింట్స్ అట్లాగా పడి కూడా మనకి సరిగ్గా కనిపించదు కదా, అటువంటివి కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి మీ ఇంట్లో ఎక్కువగా సాక్స్లు ఉంటూ ఉంటాయి కదా, సాక్స్ ఒక్కొక్కసారి చిన్నగా అయిపోయినాయనో లేదు అంటే చిన్న చిన్న హోల్స్ పడి ఇవి పారేయలేము, అలా అని యూజ్ చేసుకోలేము, ఇవి వేస్ట్గా పడిపోయి ఉంటున్నాయి, వీటితో ఏమన్నా చేయాలి అనుకున్నప్పుడు ఒక మంచి ఐడియా అనమాట. ఇదిగోండి ఇట్లాగా సాక్స్ని తీసుకొని మన ఇంట్లో న్యూస్ పేపర్స్, టిష్యూ పేపర్స్ ఉంటాయి కదా, అవి ఏమైనా పనికిరానివి ఇట్లాగా బాగా రోల్ చేసేసి ఈ సాక్స్లో ఇట్లాగా లోపలికి నేను చూపించినట్లుగా పెట్టేసుకోండి. ఇట్లాగా పెట్టుకున్న తర్వాత పైన కొంచెం ఓపెన్ ఉంటుంది కాబట్టి లోపలికి ఫోల్డ్ చేసి పెట్టుకోండి. ఇవి ఎందుకు ఉపయోగిస్తున్నాము అంటే మనం బ్యాంగిల్స్ ఇట్లాగా ఉంటూ ఉంటాయి కదా, అవి నార్మల్గా మనం పెట్టుకునేటప్పుడు అవి నీట్గా ఆర్గనైజ్ అవ్వవు, ఎంత నీట్గా పెట్టుకున్నా కానీ పడిపోతూ ఉంటాయి. కాబట్టి ఈ గ్లౌస్కి అంటే సారీ ఈ సాక్స్కి తయారు చేసుకున్న ఈ న్యూస్ పేపర్ సాక్స్కి మనము బ్యాంగిల్స్ అన్నిటిని కూడా నీట్గా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఎన్ని బ్యాంగిల్స్ ఉన్నా సరే ఇదే పద్ధతిలో పెట్టుకోండి, తీయటం అలాగే పెట్టుకోవటం చాలా ఈజీగా ఉంటుంది అండ్ చూడటానికి చాలా నీట్గా ఉంటుంది.
ఎక్కడ ఏ ఏ కలర్స్ ఉన్నాయా అని కూడా మనకి నీట్గా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇది నాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను మోస్ట్లీ అన్నీ కూడా ఇలాగే పెట్టుకుంటూ ఉంటాను అనమాట. సో ఇది టిప్ కనుక మీ అందరికీ ఉపయోగం అనిపిస్తే, ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అనిపిస్తే తప్పకుండా వాళ్ళకి ఫస్ట్ ఫార్వర్డ్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇదిగోండి, ఇట్లాగా బ్యాంగిల్స్ అన్నిటిని నీట్గా పెట్టేసుకొని ఇప్పుడు మనము ఏదన్నా బాక్స్లో పెట్టుకోవటమే. ఇది చిన్న సాక్స్, యాంకిల్ లెంత్ సాక్స్ కాబట్టి కొంచెమే పెట్టి, అదే ఫుల్ లెంత్ సాక్స్ ఉంటాయి కదా వాటికైతే ఇంకా చాలా గాజులు అనేవి పడతాయి అన్నమాట. ఇట్లాగ బాక్స్లో పెట్టుకున్న తర్వాత ఇంకా సైడ్కి స్పేస్ ఉంది కాబట్టి ఇంకొక బ్యాంగిల్ సెట్ పెట్టుకోవచ్చు. లేదు అంటే రబ్బర్ బ్యాండ్స్, క్లిప్స్, ఇంకా మనకి ఆడవాళ్ళకి <laughs> చెప్పుకోవాలంటే చాలా ఉంటాయి, స్టిక్కర్స్ ఇలాంటివి అన్నీ కూడా చక్కగా పెట్టుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చి ఇట్లాగా మన ఇంట్లో దివాన్ సెట్ లేదంటే సోఫా సెట్ ఇవి పీసెస్గా ఉంటాయి కాబట్టి చాలా ఉంటాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్కటిని మిస్ అయిపోతూ ఉంటాయి, ఒక్కొక్కటి పోతూ ఉంటాయి. అప్పుడు మనకి సెట్ అంతా వేస్ట్ అయిపోతుంది, అది మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఇవి అటు ఇటు పోకుండా నీట్గా ఒకే చోటు ఉండాలి, వెతుక్కునే పని కాకుండా తీస్తే అన్నీ ఒకటేసారి సెట్గా ఉండాలి అనుకుంటే ఇదిగోండి ఒక చిన్న టిప్ చెప్తాను, ఫాలో అయిపోండి. ఏదైనా పాత పిల్లో కవర్స్ ఉంటాయి కదా, వాటిని పడేయకుండా తీసేయకుండా ఇదిగోండి ఇట్లాగా పెట్టుకొని ఇట్లాగ మన ఇంట్లో ఉన్న దివాన్ సెట్, సోఫా సెట్స్ లేదంటే బెడ్షీటు, వాటి పిల్లో కవర్స్ అన్నీ సెట్గా ఉండాలి అంటే ఇట్లాగ పిల్లో లోపల పెట్టి ఫోల్డ్ చేసి పెట్టేసుకోండి. చక్కగా ఇది చూడటానికి ఆర్గనైజ్డ్గా నీట్గా కనిపిస్తుంది. అండ్ అన్నీ ఒకటే చోట ఉంటే ఎత్తుక్కునే పని ఉండదు, టైం వేస్ట్ ఉండదు, శ్రమ ఉండదు. చక్కగా తీసి యూజ్ చేసుకోవటమే. బాగుంది కదా టిప్, మీకు తప్పకుండా నచ్చుతుంది అండ్ ఫాలో అయిపోండి. అండ్ నెక్స్ట్ ఇది మెయిన్ అనమాట. మన ఇంట్లో గోధుమ పిండి ఇలాంటివి కలుపుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాం కదా, మేము రెగ్యులర్గా చపాతీ తింటాం కాబట్టి ఇది నేను ఎక్కువగా కలుపుకొని 1-2 రోజులకి సరిపడా కలుపుకుంటా అనమాట. అయితే ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల దానిపైన కొంచెం హార్డ్గా అయిపోతుంది, అంటే దానిపైన ఒక లేయర్ అంతా హార్డ్గా అయిపోతుంది. ప్లస్ గోధుమ పిండి మనం అప్పటికప్పుడు చేయాలి అంటే చాలా గట్టిగా ఉంటుంది. ఎంత ఒత్తినా కానీ నీట్గా రౌండ్గా చపాతీలే రావు. ఆ చల్లగా ఉన్నది అట్లాగే చపాతీ చేస్తే చపాతీలు చాలా గట్టిగా వస్తాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇది సాఫ్ట్గా తొందరగా చల్లారిపోయి మనం చపాతీ అప్పటికప్పుడు వెంటనే చేసుకోవాలి అనుకుంటే ఇలాగ కుక్కర్లో వాటర్ పోసి డబల్ బాయిల్ మెథడ్లో ఒక 5 to 7 minutes ఉంచండి. అప్పుడు ఆ వేడికి ఆ గోధుమ పిండి అంతా కూడా సాఫ్ట్గా అయిపోతుంది. ఇంకా దాన్ని తీసేసి మనం ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇంకొంచెం ఆయిల్ వేసుకొని గోధుమ పిండిని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కలిపిన పిండి ఎలా ఉంటుందో అలాగే అవుతుందన్నమాట, చాలా సాఫ్ట్గా. అండ్ మనం చపాతీ చేసినా కానీ చాలా మెత్తగా, మనం రెగ్యులర్గా ఇప్పటికిప్పుడు చపాతీ పిండి కలిపితే చపాతీలు ఎలా ఉంటాయి అంత సాఫ్ట్గా అంత టేస్టీగా ఉంటుందన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి మీరు ఎప్పుడన్నా డీమార్ట్లో బెల్లం కొనుక్కున్నారా? అయితే ఆ బెల్లం చాలా హార్డ్గా అనిపిస్తుంది, ఎందుకంటే అది ఆర్గానిక్ బెల్లం స్ట్రాంగ్గా గట్టిగా ఉంటుంది. అది ఎంత తురిమినా కానీ కష్టంగానే ఉంటుంది. కాబట్టి ఇది సాఫ్ట్గా తొందరగా తురిమేయాలి అంటే సేమ్ డబల్ బాయిల్ మెథడ్లో ఇట్లాగా గిన్నెను పెట్టి వాటర్లో ఇది ఒక 5 మినిట్స్ ఆవిరిలో ఇట్లాగే వదిలేసేయండి. అప్పుడు మనకి బెల్లం చాలా సాఫ్ట్గా అయిపోతుంది. ఆ తర్వాత తురుముకున్న, కట్ చేసుకున్న, కొట్టుకున్న చాలా తొందరగా అయిపోతుంది. ఇంకా దీన్ని తీసేసి మనం పాలల్లో, స్వీట్స్లో చక్కగా ఉపయోగించుకోవటమే. నచ్చింది కదా మీకు ఈ tip. And next main thing, main important అది ఏంటి అంటే ఈరోజు వీడియోలో ఈ ఆనియన్ టిప్పే అనమాట. మీరు ఫ్రిడ్జ్లో అన్ని రకాలు పెడుతూ ఉంటారా? లేదు అంటే ఓన్లీ ఫ్రూట్స్, ఓన్లీ వెజిటేబుల్ పెడతారా చెప్పండి? ఫ్రిడ్జ్ ఉంటే అందరూ అన్ని రకాలు పూలు, కూరగాయలు, కాయలు, పాలు, పిండులు అన్నీ పెడుతూ ఉంటారు కాబట్టి అది ఒక రకమైన స్మెల్ వస్తూ ఉంటుంది కదా. ఇది నాకు ఎప్పుడూ నేను ఫేస్ చేసేదే, బట్ నేను ఏం ఫాలో అవుతాను అనేది చూపిస్తున్నాను. ఇక్కడ ఒక గిన్నెలోకి వాటర్ తీసుకున్నాను. ఈ వాటర్లో కొంచెం పేస్ట్ని వేయాలన్నమాట. ఈ పేస్ట్ బాగా మెల్ట్ చేసేసేయండి. ఈ పేస్ట్ వేసి ఒకసారి బాగా కలిపారు అంటే అది వాటర్లో కలిసిపోతుంది. ఈ వాటర్లో కలిసిన తర్వాత ఒక నిమిషం పక్కన పెట్టేశారు అంటే అది చక్కగా కరిగిపోతుంది. ఇందులోనే కొంచెం బేకింగ్ సోడా కూడా వేసేసి కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఆనియన్ అయితే సరిపోతుంది. సగం ఆనియన్ని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ ముక్కలుగా కట్ చేసిన దాన్ని ఈ పేస్ట్లో కలిపేయాలన్నమాట. వాటర్లో కలిపేసి ఆ వాటర్ కొంచెం సేపు పక్కన పెట్టారు అంటే ఈ ఆనియన్లో ఉన్న రసం అంతా కూడా ఆ వాటర్లోకి వచ్చేస్తుంది. సో అందుకే ఇట్లాగా బాగా కలుపుకొని ఒక 5 to 8 minutes పాటు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఏదన్నా ఒక ప్లాస్టిక్ బాక్స్ మీకు పనికి రానిది ఒకటి తీసుకోండి. ఇట్లాగా పనికిరాని బాక్స్ అయితే మనకి పాడైపోయినా కానీ పెద్ద బాధగా ఉండదు కాబట్టి ఇట్లాగా మన ఇంట్లో ఏదైనా ఆర్డర్ చేసుకున్నప్పుడు బాక్స్లు వస్తూ ఉంటాయి కదా, అది తీసుకున్నాను అనమాట నేను ఇక్కడ. సో ఇది తీసుకొని దీనికి హోల్స్ పెట్టుకోవాలి. హోల్స్ పెట్టుకోవటానికి ఫోక్ లేదు అంటే చాక్ తీసుకొని వేడి చేయండి. వేడి చేసిన తర్వాత ఇట్లాగ హోల్స్ పెట్టుకున్నారు అంటే ఈజీగా హోల్స్ వచ్చేస్తాయి అనమాట. ఇట్లాగా చేసుకున్న ఈ హోల్స్ని ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈ స్మెల్ అంతా బయటకు వస్తుంది. అందుకోసం ఇక్కడ హోల్స్ పెట్టుకుంటున్నాము. ఈ డబ్బా పడేయకుండా మీరు ఇట్లాగే ఉంచుకున్నారు అంటే మీరు ప్రతిసారి కూడా, లేదు అంటే ఇంకొకటి ఏమన్నా చేసుకోవటానికి కూడా మీకు ఈ బాక్స్ అనేది ఉపయోగపడుతుంది. సో పడేయకుండా దాచుకోండి. ఇదిగోండి ఇట్లాగా హోల్స్ పెట్టుకున్నాం కదా, ఈ హోల్స్ పెట్టుకున్న దాన్ని ఇప్పుడు మూతను తీసేసి మనము ఇప్పుడు వాటర్ తయారు చేసుకున్నాం కదా, ఈ ఆనియన్స్ని రాకుండా వడకట్టుకోవాలి వాటర్. అందుకే నేను ఇక్కడ స్ట్రైనర్ పెట్టి వడకడుతున్నాను. అదే ఈ వాటర్ పోసుకునే ముందు ఒకసారి బాగా కలుపుకోండి. ఏమన్నా పేస్ట్ ఇలాగా ఉంటే అది పూర్తిగా మెల్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఏదైనా స్ట్రైనర్ ఒకటి తీసుకొని ఈ బాక్స్లోకి ఈ వాటర్ అన్నీ కూడా వడకట్టుకొని తీసుకోండి. ఈ స్మెల్ వల్ల మనకి ఫ్రిడ్జ్లో ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉన్నా కానీ పోతుంది. అలాగే ఫ్రిడ్జ్ స్మెల్ మంచిగా వస్తూ ఉంటుందన్నమాట. ఇది మనం ఎప్పుడు చేయాలి అంటే మనము ఫ్రిడ్జ్ తుడుచుకోవటానికి లోపలి ఉన్నవన్నీ బయటికి తీసేస్తాం కదా, ఇట్లాగా బయటికి తీసేసి ఒకసారి ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేయండి. ఆ తర్వాత ఈ బాక్స్ని పెట్టి ఫ్రిడ్జ్ ఆన్ చేసి ఒక అరగంట లేదు అంటే పావు గంట సేపు అట్లాగే వదిలేయండి ఫ్రిడ్జ్ని. సో డోర్ వేసేసి ఫ్రిడ్జ్ ఆన్ చేసి పెట్టారు అంటే ఈ స్మెల్ అంతా పోతుంది లోపలిది, చక్కగా మళ్ళీ ఫ్రెష్గా ఉంటుంది ఫ్రిడ్జ్. ఇదిగోండి ఇట్లాగా లోపల పెట్టేసి ఫ్రిడ్జ్ని కొంచెం సేపు అట్లా వదిలేయండి. ఈ స్మెల్ వల్ల చెప్పాను కదా లోపలంతా మళ్ళీ మంచిగా నీట్గా క్లీన్ అయిపోతుంది. సో ఇదనమాట అండి ఈ రోజుటి టిప్స్. ఈ టిప్స్ అన్నిట్లో మీకు ఏ ఒక్క టిప్ బాగా యూస్ఫుల్ అయినా కానీ నాకు కింద కమెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. సో ఈ రోజు వీడియో కనుక మీ అందరికీ నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then keep smiling, take care and bye.